మీ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ అనేది ఇలాగ బయటకు వస్తున్నప్పుడు మీరు టెక్నీషియన్కి కాల్ చేసే పని లేకుండా మన ఫ్రిడ్జ్ని మనమే ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈరోజు వీడియోలో అయితే చూసేయండి. Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు ఫ్రిడ్జ్ అనేది మనకి వాటర్ కారిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్ని మనం ఎటువంటి అమౌంట్ అనేది పెట్టకుండా ఎలా మనం ఆ యొక్క ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవచ్చు అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ యొక్క పొజిషన్ ఎలా ఉందైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ లోపలంతా కూడా వాటర్ అనేది కారిపోతుంది. చూసినట్లయితే పైనుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇలాగ ఉల్లిపాయలు పెట్టిన దాంట్లోకి అయితే ఇలా వచ్చేసి మొత్తం అంతా కూడా వాటర్ అనేది బయటకైతే వచ్చేస్తుంది. దీనివల్ల మనం మామూలుగా జనరల్గా అయితే టెక్నీషియన్ అయితే పిలుచుకొని వాళ్ళతో అయితే చూపిస్తాము. వాళ్ళు ఏంటి ప్రాబ్లం, ఎక్కడ మనం సెట్ చేసుకునేది అయితే ఏమీ చెప్పరు. Minimum five hundred to thousand వరకు అయితే ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే మామూలుగా వాళ్ళు వచ్చి చూసినందుకే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే ఇంకేదైనా వర్క్ చేసిన తర్వాత extra two hundred three hundred అలా ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేస్తారు. అలాగా మనం టెక్నీషియన్తో పని లేకుండా మనమే ఎంతో ఈజీగా ఈ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాటర్ వచ్చేసి మీకు ముందు చూపిస్తున్నట్టు ఇక్కడ చూడండి, మొత్తం ఈ యొక్క బాక్సెస్ మీద కానీ ఈ యొక్క వాటర్ అనేది అంతా కూడా స్ట్రక్ అయిపోయింది. ఇక్కడ చూస్తే మీకు పైనుంచి కూడా వాటర్ అనేది అలా కారిపోతుంది. చూసారు కదా, మనకి వాటర్ అనేది ఆ యొక్క హోల్లో నుంచి అయితే బయటకైతే వెళ్ళాలి, కానీ వెళ్ళకుండా అదంతా కూడా స్ట్రక్ అయిపోయి వర్షం పడేటప్పుడు ఎలాగైతే వాటర్ అనేది మనకి పడుతుందో ఆ విధంగా అయితే ఆ యొక్క ఫ్రీజర్లో నుంచి వాటర్ అనేది మొత్తం అంతా కూడా బయటకైతే వచ్చేస్తుంది. వాటర్ కూడా ఇక్కడ చూస్తే ఎంత స్ట్రక్ అయిపోయిందో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి కూలింగ్ అనేది కూడా ఫ్రిడ్జ్లోని ఒక పర్ఫెక్ట్ టెంపరేచర్తో అయితే రావట్లేదు. వాటర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి మనకి ఐస్ అంతా కూడా మెల్ట్ అయిపోయి అదంతా కూడా మనకి బయటకైతే వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అన్నింటిని కూడా తీసేసుకోవాలి. ఇగో మీకు ఇక్కడ హోల్ చూపిస్తున్నాను కదా, ఇందులో నుంచి మీకు ముందు చూపించిన వాటర్ ఎందులో నుంచి అయితే వెళ్ళాలో ఆ వాటర్ అనేది అక్కడ స్ట్రక్ అయిపోవటం వల్ల మనకి వాటర్ అనేది అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ప్రతిదీ కూడా క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నాను. వాటర్ అనేది చూసారా ఎంత వాటర్ ఇందులో ఉన్నదో. అలాంటప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి ప్లగ్ పాయింట్ అనేది అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి కరెంట్ పాస్ అయ్యేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి ప్లగ్ అనేది తీసేసుకొని స్విచ్ అనేది ఆఫ్ చేసేసుకున్న తర్వాత మీకు ఒకసారి ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్కి అయితే ఈ యొక్క ట్రేలోకి మనం వాటర్ అంతా కూడా వచ్చి స్టోర్ అవుతుందండి. మనం ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ అనేది వాటర్ పాస్ అవ్వాల్సింది పైనుంచి పాస్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్టోర్ అవుతుంది. మనకి ఎప్పుడైనా ఈ యొక్క బాక్స్ అనేది నిండిపోయినా కూడా మనకి షాక్ కొట్టేసే ఛాన్స్ ఉంటుంది. అక్కడ మీకు చూపించే స్క్రూస్ అనేవి ఓపెన్ చేసుకొని ఆ యొక్క వాటర్ అనేది కూడా క్లియర్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఈ యొక్క ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి మస్ట్ అండ్ షుడ్గా మనకి యూజ్ అయ్యేదైతే ఈ యొక్క వైర్ అండి. మనం కర్టెన్స్ అవి వేయటానికి అయితే వీటిని అయితే ఎక్కువగా యూజ్ చేస్తాం కదా, ఈ యొక్క వైర్ అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నింటిని కూడా బయటికి తీసేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ యొక్క వాటర్ అనేది బ్లాక్ అయిపోయింది. ఈ యొక్క బ్లాక్ అయిపోయిన ఈ యొక్క వాటర్ అనేది మనకి ఫ్రీగా అయ్యేటట్టు ఇటువంటి వైర్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, మీరు ఎప్పుడు మీకు ఇలా వాటర్ స్టక్ అయినా కూడా ఈజీగా అయితే మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి మీరు చూసినట్లయితే వీడియోలోని మనం ఎప్పుడైతే ఆ వైర్ని లోపలికి పంపించామో అక్కడ ఉండే వాటర్ అంతా కూడా వెంటనే క్లియర్ అయిపోయింది. మనకి ఆ యొక్క వాటర్ అనేది అక్కడ బ్లాక్ అయిపోయి డస్ట్ అది పట్టేస్తే మనకి ఆ విధంగా అయితే వాటర్ అనేది మనకి బ్లాక్ అయిపోతుందండి. మనకి టెక్నీషియన్ అయితే ఇటువంటి టిప్స్ అనేవి అయితే ఏమీ చెప్పరు, దానివల్ల మనకి అమౌంట్ అనేది కూడా ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు ఈజీగా. ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడైనా మీకు ప్రాబ్లమ్ ఇస్తే కూడా మీరే ఈజీగా ఈజీగా సాల్వ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, వాటర్ అనేది మొత్తం అంతా కూడా వెళ్ళిపోయింది. పైగా వాటర్ స్టక్ అవ్వడం వల్ల అక్కడ అంతా కూడా నాచు పట్టినట్టు డస్ట్ అంతా కూడా పట్టేసింది. దీన్ని అయితే మనం ఆఫ్టర్ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు క్లీన్ చేసిన తర్వాత కాకుండా ముందు మీకు ఒరిజినల్గా ఎలా ఉంది, దేనివల్ల అలా స్ట్రక్ అవుతుందని అయితే మీకు అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మీ మనం క్లియర్ చేసిన తర్వాత మీకు అక్కడ ఫ్రంట్ వైపు వాటర్ వేస్తూ బ్యాక్ సైడ్ వాటర్ అనేది ఎలా వస్తుందని అయితే కూడా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ మనం వాటర్ పైనుంచి వాటర్ వేయగానే తిన్నంగా వచ్చేసి ఈ యొక్క బాస్కెట్లోకి అయితే మనకు వాటర్ అనేది అయితే పడిపోతుంది. ముందైతే ఇదంతా కూడా డ్రై అయిపోయి వాటర్ అంతా కూడా మనకి ఫ్రిడ్జ్ లోపల నుంచి బయటకైతే వచ్చేసేది. ఇప్పుడైతే మనకు అలాగైతే ఏమీ రాదు. ఆ వాటర్ అంతా కూడా నార్మల్గా వెనక ఉండే బాస్కెట్లోకి అయితే స్టోర్ అవుతుంది. ఎప్పుడైనా ఇది నిండిపోయినట్లయితే కూడా మీరు తీసుకొని దీన్ని ఈజీగా అయితే వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మీరైతే ఈజీగా ఫ్రిడ్జ్లోని వాటర్ ఎప్పుడైనా కారిపోతుంది అనేటప్పుడు ఎటువంటి టెన్షన్ పడకుండా టెక్నీషియన్ కాల్ చేయాల్సిన పని లేకుండా ఈజీగా ఫ్రిడ్జ్ని అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇప్పుడైతే క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నార్మల్గా మన ఫ్రిడ్జ్ ఎప్పుడు ఎలాగైతే వర్క్ అవుతుందో ఆ విధంగా మనకి నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, మన కూలింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, కారిపోవడం గట్రా అలా ఏం లేదు. మళ్ళీ నార్మల్గా ఫ్రిడ్జ్ అనేది కండిషన్లో అయితే వర్క్ అవుతుంది. మనకి ఈ విధంగా ముందైతే ఇలా అయితే లేదు. మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటే మనకి బిఫోర్కి ఆఫ్టర్కి కూడా వేరియేషన్ అనేది మనకి బాగా తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే లైక్ని బట్టి మరి కొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది. చూసారు కదా, మనకి వాటర్ అనేది ముందైతే స్ట్రక్ అయిపోయింది, కానీ ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత వాటర్ అనేది అయితే బయటికి రావట్లేదు.
మనం ఎప్పుడైనా సరే లోపల ఐస్ అనేది గడ్డలు కట్టేసినప్పుడు దాన్ని పొడవకుండా చేయకుండా కూడా ఇక్కడ మీరు ఇక్కడ మనకి సైడ్న ఒక బటన్ లాంటిది అయితే ఇస్తారు. దాన్ని ప్రెస్ చేసినట్లయితే మనకు ఉండే ఐస్ అంతా కూడా నీట్గా కరిగిపోయి ఇందాక మనం క్లియర్ చేసిన హోల్లో నుండి వాటర్ అనేది బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతుంది, బయటకు అయితే రాదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఐస్ అనేది మనకి ఫ్రిడ్జ్లో కట్టేసినా కూడా మనకి ఫ్రిడ్జ్ అనేది తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఐస్ అనేది ఎక్కువగా గడ్డలు కట్టేసినట్టు ఫ్రిడ్జ్లో ఉంచకుండా ఎప్పటికప్పుడు వాటర్ని అయితే క్లియర్ చేసుకోండి. ఇలా అయితేనే మనకి ఫ్రిడ్జ్ అనేది కొన్ని సంవత్సరాల వరకు మనకు బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఇటువంటి మంచి మంచి టిప్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే వీడియో అయితే డెఫినెట్గా అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే like, share, don't forget subscribe. Thanks for watching. Bye.